తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం. ఏలన ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు నా పేరిట కూడుదురో అక్కడ నేను వారి మధ్య ఉన్నాను అనెను. మత్తయి శుభవార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవయవ వచనము. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ప్రభునామములో తండ్రి దేవుని కృపయు సమాధానము మీకు లభించునుగాక. క్రైస్తవులమైన మనకు ప్రార్థన అంటే తెలియని వారు ఎవరూ ఉండరు. ప్రార్థన అంటే దేవునితో సంభాషించడమని, దేవునిని ఆలకించడమని, దేవుని ఎడల ఉన్న ప్రేమను వ్యక్తపరచడం అని అందరికీ తెలుసు. ఇంకా ప్రార్థనను మనం అనేక రకాలుగా చేయవచ్చు. వ్యక్తిగత ప్రార్థనగా, కుటుంబ ప్రార్థనగా, సంఘ ప్రార్థనగా, స్తుతి ప్రార్థనగా, కృతజ్ఞత ప్రార్థనగా, విన్నప ప్రార్థనగా, పశ్చాత్తాప ప్రార్థనగా మనం చేయవచ్చు. ఈనాడు మనం ధ్యానిస్తున్న వచనంలో ఉన్నట్టుగా కేవలం మనం సమావేశం అయితే సరిపోదు. ఏదో తర్కించుకొనుటకు, ధ్యానించుకొనుటకు, చర్చించుకొనుటకు ఇద్దరు లేక ముగ్గురు సమావేశం అయితే అందు దేవుడు వాసమై లేనట్లే. కానీ ప్రార్థించాలని, స్తుతి స్తుతులు చెల్లించాలని, దేవుని ఆరాధించాలని మంచి ఉద్దేశంతో ప్రభువైన యేసుక్రీస్తు నామములో కూడుదురో వారి మధ్య దేవుడు ఉన్నాడు. కుటుంబంలో దేవుడు ఎప్పుడూ కలగజేసుకోవాలంటే భార్యాభర్తలు ప్రభునామంలో మోకరించి ప్రార్థించాలి. అప్పుడు కుటుంబాలు ఫలిస్తాయి. సంఘం కూడా యేసునామములో ప్రతి విషయానికై సమావేశం కావాలి. అప్పుడు అందు దేవుడుండి వారి సమావేశ ఉద్దేశాన్ని నెరవేరుస్తాడు. దేవుని ప్రత్యక్షత మన మధ్య ఉండాలంటే ప్రతి కార్యాన్ని యేసునామములో ప్రారంభించాలి. మన ప్రార్థనలు, సమావేశాలు, పూజలు కూడా యేసునామములోనే జరగాలి. ఎందుకంటే యేసునామం రక్షణనిచ్చును, స్వస్థతనిచ్చును, బలమునిచ్చును, ధైర్యమునిచ్చును, విజయమునిచ్చును, శక్తినిచ్చును, విడుదలనిచ్చును, ఆదుకొనును, ఆదరించును, దేవుడు తోడును ఇచ్చును. అందుకే యేసునామములో ప్రతిదీ విశ్వాసులమైన మనం చేయాలి. ప్రార్థించుదము. పరమ పరిశుద్ధులమైన మా దేవ, యేసునామములో ప్రతిదీ మాకు సాధ్యపడునని ఈనాటి జీవవాక్యం ద్వారా తెలియజేశారు. మీకు మా వందనం. మా దైనందిన జీవితంలో యేసునామాన్ని స్మరిస్తూ, ఆరాధిస్తూ, మా పనులన్నీ కొనసాగిస్తూ మీ ఆశీర్వాదాలను పొందే ధన్యతను దయచేయమని యేసునామములో బ్రతిమాలి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.